జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోటా వినుత జన్మదిన వేడుకలను అభిమానులు అట్టహాసంగా నిర్వహించారు. జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోటా వినుత జన్మదినం సందర్భంగా గురువారం ఉదయం శ్రీకాళహస్తి పట్టణంలో రామసేతు వంతెన వద్ద భవన నిర్మాణ కార్మికుల సమక్షంలో నాయకులు, జనసేన సైనికులు ఏర్పాటు చేసిన కేక్ ను కటింగ్ చేసి మరియు అన్నదాన కార్యక్రమంతో వినుత కోట పాల్గొన్నారు. జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినుత కోట జన్మదినం సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలోని గోశాలలో నాయకులు, జన సైనికులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని గోవులకు దానా అందించి సేవా తత్పరతను చాటుకున్నారు.
బాగా తీసుకోవాలి.